విషాదాల వదనంలో వసంతమై, అతివల పాలిట ఆమె ఒక వరమై, నిషేధుల బ్రతుకుల్లో చలనమై సంచలనమై, అలమటిస్తున్న తరునికి అరుణమై, అలసిన అభాగ్యులకు చెల్లి నిలయమై, విరిగిపోయిన మనస్సులకు సంస్కారమై, తరతరాలకు ఆదర్శమైన మన hemalatha lavanam ఓ మానవతా కవనం. అణచివేత, దోపిడీ, హింస, దురాచారాలు, అంటరానితనం వంటి వ్యవస్థలపై పోరాటం చేసి కులాల ఆధారంగా కొనసాగుతున్న సామాజిక అసమానతలను తీవ్రంగా ఖండించారు ఆ స్త్రీమూర్తి. తన తుది శ్వాస వరకు సమాజ జాగృతి కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం పరితపించిన సాంఘిక తపస్విని ఆమె. సాంప్రదాయాల ముసుగులో బలైపోతున్న మూగబోయిన మగువల తరపున మాట్లాడుతూ జనబాహుళ్యంలో తన గళాన్ని వినిపించిన ధైర్యశాలి. ఆమె 1932లో ఫిబ్రవరి 26న జన్మించారు. చిన్ననాటి నుంచే అభ్యుదయ భావాలతో, హేతువాద దృక్పథంతో పెరిగిన మానవతావాది. అవే భావజాలాలు కలిగిన goparaju lavanam గారిని ఆదర్శ వివాహం చేసుకొని ఆయనతో పాటే సమాజానికి మరింత చేరువగా తన కార్యాచరణ సాగించింది. ఎన్నో గ్రంథాలు, రచనలు రాసి మనిషి హేతుబద్ధమైన ఎదుగుదలను కాంక్షించారు. వందల సంవత్సరాలుగా సాంప్రదాయాల చీకటి కూపంలో పడి నలిగిపోతున్న మహిళల కోసం వారి జీవితాల్లో వెలుగులు నింపేందుకు పోరాటం చేశారు. ఆ పోరాటంలో ఎన్నో గాయాలు, ఎన్నో అవమానాలు, ఎన్నెన్నో ఆటంకాలు. అయినా ఎక్కడా ఎప్పుడూ వెనకడుగు వేయలేదు. అన్నీ భరిస్తూ మరింత ధైర్యంగా ముందడుగు వేశారు hemalatha lavanam గారు. ఆచారాల పేరుతో జరుగుతున్న దురాచారాలు నిరుపేద దళిత కుటుంబాల్లోని ఆడవారి పాలిట శాపాలయ్యాయి. నిరక్షరాస్యత, పేదరికము, అమాయకత్వంతో ఎందరో మహిళలు ఆ ఆచారాల ఆకృత్యాలకు మౌనంగా బలవుతూ వాటిని అంగీకరిస్తూ కుల కట్టుబాట్లను, సాంప్రదాయాలను ఎదిరించలేక నరకం అనుభవించేవారు. గౌరవంగా స్వేచ్ఛగా బ్రతికే హక్కు వారికి ఉండదా? ఎక్కడ పుట్టింది ఈ సంస్కృతి? ఎక్కడ నుండి మొదలైంది ఈ సాంప్రదాయం? గుడి, దేవుడు, భక్తి పేరిట దేవుడి భార్యలుగా ముద్రవేయబడి ఊరుమ్మడి సొత్తులుగా ఊరు పెద్ద మనుషుల ముసుగులు తొడిగిన మగ మహామృగాలకు బలిపశువులవుతున్న మహిళల మనోవేదన, వారి మౌన రోదన చూసి చలించిపోయింది ఆ అమ్మ. ఆడుకునే వయస్సులోని ఆడపిల్లలను కూడా నిర్దాక్షిణ్యంగా శాశ్వతమైన చీకట్లోకి తోసేసే అమానవీయ ఆచారాలు, కట్టుబాట్లను ఖండించింది. ఆ వ్యవస్థను ఎదిరించి ప్రశ్నించింది. అమాయకులైన ఆడవారి జీవితాలను, వారి జీవనాలను దుర్భరమైన పరిస్థితుల్లోకి నెట్టేస్తున్న ఆ అర్థం లేని ఆచారాలను అంతం చేయాలని ఉద్యమించింది. అగ్రవర్ణాల ఆధిపత్య అహము, కుటిలమైన కులపిచ్చి ఉన్నంతకాలం సమాజంలో ఈ ఆచారాలు ఇంకా జటిలమవుతూనే ఉంటాయని ఆవేదన చెందింది. జోగిని వ్యవస్థను రూపుమాపాలనే ఆశయంతో ముందుకు సాగింది. తరతరాలుగా అణచివేతకు గురవుతున్న అణగారిన వారి పట్ల ఆనాటి సామాజిక సామూహిక కుట్రలను బయటపెట్టి జోగిని, బసవిని, దేవదాసి వ్యవస్థలను వ్యతిరేకించారు. తన రచనల ద్వారా, ప్రసంగాల ద్వారా ప్రజల్లో చైతన్యం కలిగించారు.
ఆచారాల అంధకారంలో, గమ్యం లేని పయనాల్లో పరమనీచమైన సంస్కృతికి సమిధలుగా, నయనాల్లో నదులు పొంగుతున్న నలుగురిలో నర్తకినులుగా, హృదయాల్లో అగ్నికొండలు బద్దలవుతున్న కాలిపోతున్న కర్పూరాల్లా, నెత్తుటి గాయాలకు గుర్తులుగా, మరో తరానికి నాన్నెవరో చెప్పుకోలేని అమ్మగా, బతికినంత కాలం క్షణం క్షణం చస్తూ బతుకుతూ ప్రతి క్షణం చచ్చిపోతూ ఉంటుంది ఆ ఆడజన్మ. కనీసం వారి పిల్లలకైనా సమాజంలో గుర్తింపు ఉంటుందా అంటే అది మరీ దారుణం. ఆ పిల్లలు, వారి పిల్లలు, అలా వారి తరాలన్నీ అటువంటి దుర్భరమైన జీవితాన్నే గడపాలి. వద్దని వారించినా అది పాపమట, అదే ఆచారమట. ఇంతటి అణచివేతను కడజాతిలో పుట్టిన పాపానికి ఆడజాతి అనుభవించాల్సిందేనా? ఇదెక్కడి న్యాయం? ఇది జోగిని పేరిట, నమ్మకాల పేరిట ఆ స్త్రీమూర్తికి చేసిన సామాజిక ద్రోహము, వంచన. ఇది నిరంతర ప్రవాహంలో ఒక ధావానంలా ఇందరి జీవితాలను అంధకారం చేయాల్సిందేనా? ఇంకెంతకాలం? ఒక స్త్రీ దైవం పేరిట, నమ్మకాల పేరిట తన ఆత్మాభిమానాన్ని పణంగా పెట్టి బతుకీడ్చడం అంటే ఎంతటి వేదనాభరిత జీవితం. ఆత్మగౌరవాన్ని చంపుకొని జీవం లేని జీవనం ఎంతటి ఆక్రందనల బంధనం. ఆ బంధనాలను తెంచి కట్టుబాట్లను మట్టుపెట్టే ఒక మంచి మార్పు కోసం నడిచిన మాతృమూర్తి hemalatha lavanam. అంతేకాదు, పేదలుగా పుట్టి ఇంకా నిరుపేదలవుతూ అణచివేయబడి ఆదరణ లేక, చేయడానికి పని లేక, ఉండటానికి ఇల్లు లేక, బతుకు భారమై చివరికి దొంగలుగా, నేరస్తులుగా మారిపోతున్నారు నిమ్న కులస్తులు. వారిలో మార్పు తీసుకురావడానికి ఆమె ఎంతగానో కృషి చేశారు. ఎక్కడో చెంబల్లోయలో నేర ప్రవృత్తితో దొంగతనాలనే, దోపిడీలనే తమ వృత్తులుగా చేసుకొని కరడుగట్టిన నేరగాళ్లుగా జీవిస్తున్న వారిని కూడా సాటి మనుషులుగా ఆదరించి వారిలోని సున్నితత్వాన్ని తట్టిలేపి ఎంతో ఓపికతో వాళ్ళలో మానవతను పెంచుతూ సత్ప్రవర్తన కలిగిస్తూ వారిలో పరివర్తన తెచ్చారు. ఎంతో మంచి మార్పు తీసుకువచ్చారు. దొంగలుగా జైలు శిక్ష గడుపుతున్న వారి వద్దకే వెళ్ళి వారికి అక్షర జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని పెంపొందేలా పాటుపడ్డారు. వారిచే మంచి మంచి పుస్తకాలు చదివించేవారు. ఈనాటికి స్టువర్టుపురంలో ఒకప్పుడు దొంగతనాలు చేసి జైలు జీవితం అనుభవించి నేరస్తులుగా ముద్ర వేయబడిన వారు hemalatha lavanam గారిచే స్ఫూర్తి పొంది మంచి గౌరవప్రదమైన జీవనాన్ని కొనసాగిస్తూ వారు ఆమెను తమ అమ్మలా స్మరించుకుంటున్నారు. ప్రస్తుత సమాజంలో కూడా నేటికీ ఈ కులపిచ్చి, మతం తాలూకు మూఢ విశ్వాసాలు చాప కింద నీరులా ప్రవహిస్తూనే ఉన్నాయి. ఈనాటి సమాజానికి కూడా hemalatha lavanam లాంటి సంఘ సంస్కర్తలు, స్త్రీవాదులు, హేతువాదులు, నాస్తికులు, సత్యాన్వేషకులు ఎంతో అవసరం. కులం, మతం, జాతి, వర్గం, వర్ణము మనిషి సాంఘిక జీవనానికి, అభ్యున్నతికి అడ్డుకట్టలవుతాయి. వాటిని త్యజించిన మానవ గమనాలు రాబోవు నవయుగాలకు బంగారు బాటలవుతాయి.
దేవదాసి, జోగిని, మాతంగి, బసవిని, ఆడపాప ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరు. పేర్లు ఏవైనా కానివ్వండి, వాటి అర్థం ఒక్కటే, అనర్థం అనంతం. ఆచరణ యోగ్యం కాని ఆచారాలు, సమాజహితం చేయని మత మౌఢ్యాలు, మనిషి జీవన స్థితిగతులను మెరుగుపరచలేని సాంఘిక దురాచారాలు, కట్టుబాట్లు కూకటి వేళ్లతో పెకిలించబడాలి. వాటి ఆనవాళ్లు కూడా లేకుండా వాటి జాడలను, అందులోని నీడలను కూడా తుడిచిపెట్టేయాలి. అప్పుడే మన ఈ సమాజం సమానమవుతుంది. సమానత్వం లేని సమాజాల కంటే సమాధుల సముదాయాలే మేలు. అక్కడ అందరూ ఒక్కటే, అందరికీ ఒక్కటే. అనాదిగా తరాల నుండి వస్తున్న ఆనవాయితీలు, ఆచారాలు సమాజంలో సర్వసాధారణమైన అంశాలుగా, ఇంకా చెప్పాలంటే అవే మన పవిత్రమైన పద్ధతులు, సాంప్రదాయాలుగా చలామణిలో ఉన్నాయి. మనిషి మస్తిష్కంలో, అంతరాంతరాల్లో, అతపాతాళంలో వేళ్ళూనుతూ పాతుకుపోయిన కుసంస్కృతిని అంతం చేయడం అంత సులువేం కాదు. ఎంతటి కఠోర శ్రమ, ఎంతటి దృఢ సంకల్పం! ఆ సంకల్పాన్ని సాకారం చేసే ప్రయత్నమే ఆమె జీవితం. అమానుషంగా అణిచివేయబడుతున్న వనితలకు స్వేచ్ఛాగమనాలను నిర్దేశించడమే ఆమె జీవనం. జోగిని వ్యవస్థలోని బాధిత మహిళలకు ఆశ్రయం కల్పించి వారికి, వారి పిల్లలకు పాఠశాల విద్య, వృత్తి నైపుణ్యాలను అందజేస్తూ సంస్కార్, చెల్లి నిలయం వంటి ఆర్గనైజేషన్స్ నడిపిస్తూ ఎన్నో సేవలందించారు. ఎందరో నిరాధార మహిళలను, పిల్లలను, బీదవారిని చేరదీసి వారికి రక్షణ, ఆత్మస్థైర్యం, గౌరవం కల్పించారు. hemalatha lavanam గారి కృషి వల్ల ప్రభుత్వాలు, న్యాయ వ్యవస్థ దిగివచ్చి జోగిని, ఆడపాప వంటి దురాచార వ్యవస్థను రద్దు చేశాయి. జీవోలు జారీ చేసి బాధితుల అభివృద్ధి కోసం ఎన్నో కార్యక్రమాలు, పథకాలు చేపట్టి అమలుపరుస్తున్నాయి. తన జీవితమంతా సాటి మనుషుల కోసం, సామాజిక న్యాయం కోసం అంకితం చేసింది. 2007లో పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ పట్టా అందుకున్నారు ఆమె. ఆమె 2008 మార్చి 19న తన తుది శ్వాస విడిచారు. ప్రముఖ సంఘ సంస్కర్త goparaju lavanam గారి జీవిత భాగస్వామిగా, ఒక సామాజిక సేవకురాలిగా ఆమె ఎన్నో సేవలందించారు. కులమతాలు గీచుకున్న గీతల జొచ్చి పంజరానగట్టు వడను నేను, నిఖిల లోకమెట్లు నిర్ణయించిన నాకు తరుగులేదు విశ్వనరుడనేను అని గలమెత్తిన నవయుగ కవిచక్రవర్తి gurram jashuva గారి కుమార్తె, నాస్తిక ఉద్యమ సంఘం స్థాపించి కుల నిర్మూలన కోసం అలుపెరగని పోరాటం చేసి మానవునిలోని పరాధీన ప్రవృత్తి ఆస్తికత్వము, స్వేచ్ఛా ప్రవృత్తి నాస్తికత్వమని నిర్వచించిన గోరాగారి కోడలు మన hemalatha lavanam. మనుషులందరూ ఒక్కటేనని చాటి చెప్తూ సమాజ శ్రేయస్సు కోసం, మనిషి స్వేచ్ఛ కోసం పోరాడిన సత్యాన్వేషకుల వారసురాలు, వారి ఆశయాల సాధకురాలు hemalatha lavanam గారు.